ఆహ్వానిస్తే ఆదివాసుల సమస్యల మీద మాట్లాడటానికి వచ్చాను. ఈ 2 రోజులు కార్యక్రమంలో మరి చాలా చక్కగా ఒకే ఒక ఎజెండా, ఆదివాసులు చట్టాలు అమలు కావటం లేదు, అన్యాయం జరుగుతుంది, వాళ్ళ మీద చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ చట్టాలు అమలు చేసే దానికోసం అనేక సంఘాలు ఉన్నాయి, కానీ ఈ సంఘాలన్నిటినీ ఏకం చేస్తానికి ఒక సమన్వయ కమిటీ, ఏ సంఘాలు ఆ సంఘాలు పనిచేసుకుంటూ మరి అన్ని సంఘాలను కూడా సమన్వయం చేసుకుని మరి ఉమ్మడి పోరాటం కోసం, జాతి ప్రయోజనాల కోసం ఈ రోజున ఒక తీర్మానం చేసుకొని ముందుకెళ్తాం జరుగుతుంది. మరి దీనికి మళ్ళీ మరి 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి 10 రాష్ట్రాలు తిరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి అప్పుడు ఎజెండా మిగతా కార్యక్రమాలు మిగతా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఎజెండా పాస్ చేసుకుంటాం. మరి అక్కడి నుంచి పోరాటం ఎలా చేయాలనేది కూడా ఉంటది. కాబట్టి ఫస్ట్ అసలు ముందర ఇక్కడి నుంచి కదలటానికి మరి ఈ 2 రోజుల కార్యక్రమాల్లో మనం ఒక ఇద్దరు వ్యక్తులను కానీ ఒక ఐదుగురు వ్యక్తులను కానీ మన కమిటీలాగా వేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా మేము కూడా ఆంధ్రప్రదేశ్లో బీసీలు అనేక సంఘాలుంటే ఆ అన్ని సంఘాలని కలిపి ఉమ్మడి ప్రణాళికగా బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని బీసీ కులగణన చేయాలి, బీసీల వాటా బీసీలకు ఇవ్వాలనే నినాదంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కూడా ఈ రోజున ఈ వేదిక ద్వారాగా ఆదివాసుల హక్కుల కోసం, రాజ్యాంగంలో అమలుపరిచిన హక్కుల కోసం పోరాడటానికి ఇది ఏకైక ఎజెండాతో మరి నిన్న నుంచి మనం చర్చ జరుపుతున్నాం. మళ్ళీ దాన్ని మొదటికి తీసుకురాకుండా ఈ రోజున మరి ఒక నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నుకుంటేనే మిగతా రాష్ట్రాలు తిరుగుతాం, మరి దానికి ఒక ఎజెండా తయారు చేస్తాం, ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది. దానికి అందరూ కూడా సహకారం అందించాల్సిందిగా మరి ఏపీబీసీ సమన్వయ కమిటీ ద్వారాగా మేము కూడా మీకు తోడుండి మీ ఉద్యమంలో మేము పాలు పంచుకొని మీ హక్కుల కోసం మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దీనికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.